అదే చెప్తున్నా కదా, lokesh చేసింది ఇంకా దానివల్ల వైఎస్ఆర్సీపీకే పాజిటివ్నెస్ వచ్చింది తప్ప దానికి ఎఫెక్ట్ ఏమీ లేదు. అది సూపర్ వండర్ఫుల్, అద్భుతం, మహాద్భుతం, వండర్ఫుల్.
బాగానే ఇమిటేట్ చేశాడు కానీ అక్కడక్కడ కన్వర్జేషన్ కొంచెం ల్యాగ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీతో జగన్ గారు కన్వర్జేషన్ చేస్తున్న టైంలో. అంతేగాని మిగతాంతా బాగానే ఉంది. లైక్ దీంట్లో పుష్కరాల సీన్ ఒకటి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు. ఇంకోటి వర్మ ఆయన సొంత వాయిస్తో రెండు పాటలు పాడినాడు మధ్యలో. ఏడవకండి అని ఒక పాట వస్తుంది, దాని తర్వాత లేడీ వాయిస్తో పాటు వర్మ గారి సీన్ కూడా వస్తుంది.
అంటే ఏడుపు వచ్చిందా మరి? ఏడవకండి అంటే, ఏడవకండి అంటే ఏడుపు వచ్చిందా?
రైట్. కానీ ఒకటి ఏంటంటే నాకు నచ్చనిది కూడా చెప్తా. అక్కడక్కడ మదన్ అంటాడు జగన్ని, మళ్ళీ కొంచెం జగన్ అంటాడు, కొంచెం మదన్ అంటే కొంచెం జగన్ అంటారు, వైఎస్ఆర్ పార్టీ అంటారు, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అంటారు.
అంటే ఆడియన్స్ బ్రేక్ లేదు కావచ్చు.
రెండు విధాలుగా అంటారు ఈ సినిమాలో. అదొకటే కొంచెం స్టాండర్డ్ మెయింటైన్ చేయలే, మిగతాంతా బాగుంది. కొన్ని కొన్ని సీన్లు హైలైట్, కొన్ని కొన్ని సీన్లు హైలైట్.
ఏం సీన్లు హైలైట్?
ఆ పుష్కరాల సీను, నెక్స్ట్ అక్కడ పోయి మామూలుగా జగన్ ఓదారు జైల్లో కూర్చొని ఎలక్షన్స్లో గెలుస్తాడు, అది యాసలు చూపిస్తాడు.
ఓకే.
ఇక్కడ చూపిస్తే మళ్ళీ బోర్ అని చెప్పినాడు ఏమో మనకు తెలియదు కానీ చూపిలే. ఇంకా Pawan Kalyan చంద్రబాబు కలిసిన సీన్లు ఇంకా ఎక్స్ట్రాడినరీ
Pawan Kalyan ఎలా ఉంది?
బాగుంది. అతను ఎవరైతే ఇమిటేట్ చేశారో ఎక్స్ట్రాడినరీ. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఆ జెస్చరు, పోస్చరు, ఆ వాయిస్
అంటే మీరు ఆలోచించినట్టే ఉందా లేదా కరెక్ట్గా క్యారెక్టర్?
Pawan Kalyan గారిని బాగా ఇమిటేట్ చేశారు. అతను కూడా మంచి వ్యక్తే.
Pawan Kalyan కావాలని తగ్గించినట్టు ఏమన్నా?
Pawan Kalyan గారు బయట చాలా మహానుభావుడు. ఆయన షూటింగ్లో ఎంతో మందికి సాయం చేసిన అత్యధికమైన మంచి గుణం కలిగిన వ్యక్తి. రాజకీయాల్లో ఆయనకి ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ రావాలేమో తప్ప. ఇంకొక మాట ముఖ్యంగా చెప్పారు, Pawan Kalyan అమాయకుడు, చంద్రబాబు ద్వారా మోసపోతున్నాడు తప్ప అతనికి ఏమీ తెలియదు అనే విధంగా ఇక్కడ బాగా పాయింట్అవుట్ చేసి చూపించారు. ఎక్కువగా వ్యూహాలు ఎవరు సృష్టించారు? వ్యూహాలు సృష్టించిన చంద్రబాబే అంటాడు, మనకు అవసరమైతే మనం కాళ్ళు పట్టుకోవాలి, వసుదేవుడు అంతటి వాడే కాళ్ళు పట్టుకున్నాడు, అవసరం తీరిపోయిన తర్వాత అదే కాళ్ళు లాగి గట్టిగా కిందకి నేలకేసి కొడదామంటాడు.
ఈ వ్యూహం చంద్రబాబుదే లేదా జగన్?
వ్యూహం మొత్తం చంద్రబాబుదే. ఆ వ్యూహంలో ఇరుక్కున్న వాళ్ళు ఓన్లీ జగనే కాదు, Pawan Kalyan కూడా ఆ వ్యూహంలో ఇరుక్కుంటాడు.
ఓకే. ఇది వ్యూహము జగన్ మీద తీసిందా చంద్రబాబు మీద తీసిందా?
ఈ వ్యూహంలో రాజకీయాలు ఉంటాయి, అంతర్గత రాజకీయాలు కూడా ఉంటాయి. రాజకీయం చేసేది జగన్ మీద చంద్రబాబు, అంతర్గత రాజకీయం మళ్ళా Pawan Kalyan మీద కూడా ఉసిగొలుపుతుంటాడు. సో ఇద్దరికి డిసడ్వాంటేజ్ అయ్యేది, Pawan Kalyan ఇద్దరికి నష్టమే ఎఫెక్ట్ అనేది
మొత్తానికి సినిమా గురించి ఏం చెప్తారు?
ఇది ఇస్తే ఈ సినిమా అక్కడక్కడ బోరింగ్ కొట్టింది, అక్కడక్కడ ఎక్స్ట్రా ఉంది, అక్కడ బోరింగ్ కొట్టిన వాస్తవం నిజమే.
అంటే దీనివల్ల శపథం చూడొచ్చా? ఇది సరిపోద్దా?
చూడొచ్చు, శబ్దం చూడొచ్చు.
ఓకే.
ఈ సినిమాలో జగన్ సినిమాలో బోరింగ్ కొట్టింది జగనే. ఆ పాత్ర ల్యాగింగ్ కొద్దిగా ఎలా ల్యాగింగ్ చేస్తున్నారు.
ఎందుకు అలా లాగా కథ?
అక్కడక్కడ వన్ టైం వాచబుల్ అంతే.
ఏం నచ్చింది? ఎలా?
టెక్నికాలిటీస్ బాగా నచ్చాయి. అంటే సినిమా బాగా తీసుకెళ్ళాడు జగన్ గారి గురించి.
ఏం నచ్చింది మీకు? యాత్ర చూసారా?
ఆ యాత్ర
యాత్ర చూసిన తర్వాత దీంట్లో ఏంటిది, ఎలా ఉంది, ఏంటి,
అదే యాత్ర ఇది సేమ్ సమకాలీన రాజకీయాల గురించి అయినప్పటికీ ఇది కొంచెం బాగుంది. ramgopal Varma గారి బ్రాండ్ మార్క్స్ కాబట్టి చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు?
పర్ఫార్మెన్స్, హీరో గారి పర్ఫార్మెన్స్ కానీ, షర్మిల క్యారెక్టర్ అందులో లేదు, ఇందులో ఉంది. ఆవిడ గారి క్యారెక్టరైజేషన్ చేసినారు, బాగా చేశారు. సినిమా చేశారా?